దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము జెకర్యా పుస్తకము తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనం. బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవార్లారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. చూడండి, ఈ లోకములో ఉన్నటువంటి మానవులు పాపములో శాపములో నశించిపోతూ ఉంటూ ఉన్నారు. అంతేకాదు, వ్యర్థమైన వ్యసనములనే బంధకములలో బంధించబడి జీవిస్తూ ఉన్నారు. మరి అటువంటి స్థితిలో ఉన్నటువంటి వారందరినీ కూడా విడిపించడం కొరకే దేవుడైన యెహోవా తన ప్రియకుమారుని ప్రభువైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించి ఆయన మరణము ద్వారా ఈ లోక ప్రజలకి విడుదలను అనుగ్రహించారు. అయితే ప్రభు అంటున్నారు, దినమెల్లా చేతులు చాపి ఈ లోక జనులందరినీ పిలుస్తున్నారు. ఇదిగో బంధకములతో బంధించబడి బందీగృహంలో ఉన్నటువంటి వారలారా, మిమ్మల్ని వెలుపలకు తెచ్చుట కొరకే నేను ఈ లోకంలోనికి వచ్చున్నాను. నా వైపు చూడండి, నా దగ్గర రండి, నేను మీ కట్లను తెంపివేస్తాను, మీ కాడిమాను మోకులు తీసివేస్తాను, మీ బంధకముల్ని ఉరులన్నిటినీ నేను తొలగిస్తాను అని చెప్పి ప్రభు ఎంతగానో ఈ లోక జనులతో ప్రతిరోజు కూడా మాట్లాడుతూనే ఉన్నారు. అయితే ఈ లోక జనులు మరి తమ యొక్క ఉరుల నుంచి, తమ కలిగి ఉన్నటువంటి బంధకాల నుంచి విడుదల పొందడానికి ఏవేవో ప్రయత్నాలు ఎక్కడెక్కడో తిరుగులాడుతూ ఉంటారు. కానీ ఉచితముగా దేవుడు ఇచ్చే ఆ రక్షణ, దేవుడిచ్చే ఆ యొక్క విమోచన కొరకు దేవుని వద్దకు రాలేనటువంటి స్థితిని వారు కలిగి ఉంటారు. అంతేకాదు, మరి క్రీస్తును ధరించుకొని ఆయన ప్రజలుగా ఉన్నటువంటి వారు కూడా మరి అనేకమైనటువంటి సాతాను బంధకాలు, రకరకాల ఉరులు వారు కలిగి ఉంటారు. అయితే అలాంటి పోరాటములు బట్టి, అలాంటి సాతాను ఉరులు బంధకాలను బట్టి ఎంతగానో దేవునికి ఆ బంధకముల్లో ఉండి ప్రార్థన చేస్తూ ఆ దేవుడు తప్పకుండా ఒక దినాన్ని విడిపిస్తారని నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉంటారు. అయితే అందుకే ప్రభు అంటున్నాడు తన ప్రజలైనటువంటి వారందరితో, మీరు బంధకములలో బంధింపబడి ఉన్నప్పటికీ మరి నిరీక్షణతో ఒక దినాన నా ప్రభు విడిపిస్తారని మీరు ఎదురు చూస్తున్నారు కనుక తప్పకుండా బంధకం నుంచి విడిపించి గొప్ప మేలుతో నేను మిమ్మల్ని తృప్తిపరుస్తానని ప్రభు ఎంతో బలముగా వాగ్దానం చేశారు. ఈ సమయమందు ఈ మాటలు వింటున్నటువంటి అన్యజనులు కానివ్వండి, దేవుని ప్రజలు కానివ్వండి, దేవుడు గొప్పవాడు, యెహోవా అందరికీ ఉపకారి. ఆయన ఈ లోక జనులందరినీ ప్రేమిస్తున్నారు. ఆయన ఒకరి కొరకు ఒక ప్రాంతం కొరకు కాదు, ప్రాణం పెడితే లోక జనులందరి కొరకు ఆయన తన ప్రాణాన్ని శిలువ మీద అర్పించారు. ఈ లోక జనులందరినీ రక్షించడానికి, విడిపించడానికి, బంధకములో నుంచి బయటికి తీసుకురావడం కొరకే ఆయన ఈ లోకానికి తన్ను తాను తగ్గించుకొని శిలువ మరణం పొందినంతగా రిక్తునిగా చేసుకుని లోకంలోకి వచ్చున్నారు. కనుక ఈ మాటలు వింటున్నటువంటి మీరు మీ జీవితంలో ఎలాంటి బంధకములు అంటే ఎలాంటి సమస్యలు మీరు కలిగి ఉన్నప్పటికీ వాటి నుంచి ఎప్పటికీ ఇంకా నేను విడుదల పొందలేను అని మీరు ఫిక్స్ అయిపోయి ఎంతో వేదనతో చింతతో జీవిస్తూ ఉన్నారేమో. కానీ ఈ ఉదయకాల సమయం అందు ప్రభు మీతో మాట్లాడుతున్నారు. మీరు ఎలాంటి బంధకములో ఉన్నప్పటికీ ఇదిగో నా వైపు తిరగండి, నాకు మొరపెట్టండి, నేను మీకు విడుదల, గొప్ప విమోచన కలిగ చేస్తానని ప్రభు మీతో మాట్లాడుతున్నారు. కనుక మరి దేవుడిచ్చే ఈ గొప్ప రక్షణ, దేవుడు కలుగచేసే ఈ యొక్క విడుదల మీ జీవితంలో పొందుట కొరకు ఇప్పుడే ఆయన వైపు తిరగండి. అలాగననే క్రీస్తును ధరించుకుని ఆయన మార్గంలో ఉండి మరి ఇంకా అనేకమైనటువంటి కట్లు బంధకాలు మీ జీవితంలో మీ కుటుంబంలో మీరు కలిగి ఉన్నప్పటికీ నిరీక్షణతో మీరు ఎదురు చూస్తూ ప్రభు తప్పకుండా మాకు ఒక దినాన గొప్ప విడుదలను ఇస్తారు. ఆయన తన ప్రజలైనటువంటి వారిని విడనాడడు. ఆయన బలమైన సాక్ష్యాన్ని మా జీవితంలో అనుగ్రహిస్తారు. నెమ్మది సమాధానం మా బ్రతుకులో దేవుడు కలుగ చేస్తారు. గొప్ప ఆశీర్వాదం దీవెనతో మమ్మల్ని నింపుతారని మరి క్రీస్తును ధరించుకున్నటువంటి వారు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా వారిని ఎంతో పైకి లేవనెత్తుతారు. కనుక ఈ మాటలు మీ హృదయాల్లో భద్రం చేసుకుని ఈ మాటలు మీరు ధ్యానించండి. తప్పకుండా దేవుడు మీకున్న బంధకములన్నిటినీ ఎంతో గొప్పగా విడుదల చేస్తారు. బంధకములంటే రోగము, అప్పులు, రకరకాలైనటువంటి సమస్యలు. ఆ సమస్యలనే ఆ బంధకముల నుంచి దేవుడు మిమ్మల్ని విడిపిస్తానని ఈ ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నారు. కనుక ఇప్పుడే ఆయన వైపు తిరిగి మీ హృదయాన్ని ఆయనకి అర్పించి మీరు ప్రార్థించినట్టయితే ఎంతో మీ హృదయంలో సమాధానం, మీ బ్రతుకులో, మీ కుటుంబంలో, మీ జీవితంలో నెమ్మదిని కలిగి మీరు జీవించగలుగుతారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్నాను బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి, పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ కలుగ చేతండి. అయ్యా, వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క శోధన తొలగించండి. ఇదిగో తండ్రి నాయన, అనారోగ్యంతో అలాగే ప్రభు యాక్సిడెంట్లు అయ్యి ప్రభా తండ్రి ఆర్థికంగా అయ్యా ఇంట్లో నెమ్మది, సమాధానం, సంతోషం లేక, ప్రేమ లేక, ఐక్యత లేక అయ్యా తండ్రి అనేక రకాలైనటువంటి ప్రతికూల పరిస్థితులు వీరి బ్రతుకులు, వీరి జీవితంలో, వీరి కుటుంబంలో కలిగి ఉన్నారేమో. యేసుక్రీస్తు నామములో ప్రభా ఇప్పుడే వాటి నుంచి వారిని విడిపించండి. అయ్యా అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. అయ్యా వారి సమస్త దేహమంతా నీ రక్తముతో కడిగి వారి యొక్క అవయవాలు కలిగి ఉన్న ప్రతి రోగముని ఇప్పుడే తొలగించండి. వారికి ఉన్న కట్లు విప్పండి, వారికి ఉన్న బంధకములు తీసివేసిన ఆయన గొప్ప విడుదల, సమాధానం వారికి ఇప్పుడే దయచేయమని, ఈ దినమంతా వారికి తోడుగుండండి, పోషించండి, నడిపించండి, కాపాడమని సమస్త నీకు అప్పగించుకుంటే యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.